బాగి రన్వీర్ని బురిడి కొట్టించడానికి ఫేక్ కూతుర్ని తీసుకురావడానికి ఆశ్రమానికి అంజు రాథోడ్తో కలిసి వెళ్తుంది. బాగి ఆశ్రమానికి వెళ్ళగానే సిరి అనే చిన్న పాప ఆంటీ అంటూ వచ్చి బాగి కాళ్ళని చుట్టుకుపోతుంది. ఇక ఆ పాపని ప్రేమగా దగ్గరికి తీసుకుంటుంది బాగి. ఆ తర్వాత ఆ పాప పేరు సిరి అంటూ, సిరి పాపని చూసావా రాథోడ్, నేను చెప్పిన పాప ఈ పాపే. ఈ పాపని రన్వీర్ కూతురుగా ఇంట్రడ్యూస్ చేసి రన్వీర్ నమ్మేలా చేయాలి. అప్పుడే మనోహరియే రన్వీర్ భార్య అన్న విషయం బయటపడుతుంది అని బాగి రాథోడ్తో అంటూ ఉండగా, యాక్టింగే కదా అంటే ఇరగదీసేద్దాం అంటూ ఉంటుంది సిరి. దాంతో రాథోడ్ ఆ ముద్దు ముద్దు మాటలని గమనిస్తూ, నువ్వు చెప్పింది నిజమే మిస్సమ్మ, ఈ పాప చాలా హైపర్ యాక్టివ్గా ఉంది, కంపల్సరీగా రన్వీర్ కూడా నమ్మేస్తాడు అని అంటూ ఉంటాడు రాథోడ్. అమర్ బాగి వేసిన ప్లాన్ సక్సెస్ అవుతుందా? సిరి పాపని రన్వీర్ తన కూతురిగా నమ్ముతాడా? మనోహరియే రన్వీర్ భార్య అన్న విషయం బయటపడుతుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.